ప్రియ స్నేహితులారా, ఈ వారాంతంలో శనివారం రోజున వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ఈ ఉదయకాలం ప్రభు మనతో వాక్యం ద్వారా మాట్లాడి మనల్ని బలపరచాలని దేవుని ప్రార్థించుదాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరిచి ఈ వాక్యం చేత జీవింపజేసి వాక్యంలో నిలుచు కృప దయచేయమని యేసు ప్రభుల వారి దివ్యనామంన అడిగి వేడుకొంచున్నాము స్వామి, ఆమెన్. ప్రియమైన వారులారా, ఈ ఉదయకాలము విమోచించు ఆత్మ అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తున్నాం. కొరింథీయులకు రాయబడినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయం 17వ వచనాన్ని గమనించితే, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్రం ఉండును. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్రం ఉండును. పౌలు గారి ఒక అపోస్తలత్వం గురించి అనుమానించినటువంటి కొరింథీయులు అక్షరానుసారమైనటువంటి ఒక పోలిక చూపించమని అడుగుతూ ఉన్నారు. ఇంకొక రీతిగా, మీరు ఏ కుటుంబంలో జన్మించినారు, మీరు ఏ వారసత్వంలో వచ్చినారు, మీకు ఉన్నటువంటి అర్హతలు ఏంటి, ఈ రీతిగా మనుష్య రీతిగా ఆలోచన చేస్తూ ఉన్నారు. మనుషుల ఆలోచనలు, మనుషుల పారంపర్య విధానము, మనుషుల నడవడిక అనేక సందర్భాల్లో మానవ మనసు శరీరానుసారమైంది. మానవ హృదయము భూమి మీద ఉన్నటువంటి ఆలోచనలతో ముడిపడి ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు, ఆత్మ అయినటువంటి దేవుడు స్వాతంత్రమును, స్వేచ్ఛను, విముక్తిని ప్రసాదించే దేవుడు. ఎన్నో కట్టుబాట్లు మానవ జీవితాన్ని మరలా బానిసత్వంలోకి తీసుకెళ్తూ ఉన్నాయి. ఎన్నో విధానాలు వాళ్ళు ఏర్పరచుకునే వాళ్ళకే ఎంతో భారమైనటువంటి జీవితంలోకి తీసుకెళ్తున్నాయి. వాటన్నిటి నుంచి విడుదల ప్రభు అనుగ్రహిస్తున్నారు. దేవుని ఆత్మ స్వాతంత్రాన్ని ఇస్తుంది, వారి పైన మోపబడినటువంటి భారం నుంచి విడుదలనిస్తూ ఉంది. మీకు ఒక ఉదాహరణ తేలికైనటువంటి విధానం తెలియజేస్తాం. యూదులు అనేక దేశాల్లోకి చెదిరిపోయినారు. భారతదేశంలో కూడా వచ్చినారు. కలకత్తా ప్రాంతంలోకి వచ్చినప్పుడు వారు కలకత్తా ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వారు మాంసాహారం వంటలు ఎట్లా చేస్తూ ఉన్నారో వారిని చూసినారు. వారిని చూసి వారిలాగా చేయడానికి కొంత అయిష్టతను కనపరిచినారు. కలకత్తాలో కూరలో సాధారణంగా మాంసంలో తినేటువంటి కూర కొంచెం చిక్కగా ఉండడానికి, గ్రేవీ చిక్కగా ఉండడానికి పాలు లేదా పెరుగు కలకత్తా వాసులు వాడుతూ ఉన్నారంట. యూదులకే అది నిషిద్ధం. ఎందుకు నిషిద్ధం? ఎందుకు నిషిద్ధం అంటే, ధర్మశాస్త్రంలో తల్లి దాని బిడ్డను రెండూ కలిపి మీరు ఉండకూడదు, బిడ్డను తల్లి పాలలో కలిపి మీరు ఉడికించకూడదు అనే నియమం ఉంది. కనుక ఇప్పుడు మనం ఏ మాంసం తింటా ఉన్నామో ఈ తినే మాంసము, ఆ వచ్చే పాలు ఏ జంతువుదో మనకు తెలియదు. ఒకవేళ అది తల్లి పాలై ఈ జంతువు దాని బిడ్డ అయి ఉంటే మనము ధర్మశాస్త్రానికి విరుద్ధంగా చేస్తా ఉన్నాం, అది పాపం కనుక వారు ఎప్పుడు మాంసం వండేటప్పుడు అందులో పాలు కానీ పెరుగు పోయడానికి ఇష్టపడలేదు. దానికి ప్రత్యామ్నాయంగా యూదులు ఏం చేశారంటే కొబ్బరి నుంచి పాలు తీసి దాన్ని వాడారు. వారు శిక్షించాల్సి వచ్చినప్పుడు 40 కొరడా దెబ్బలు కొట్టడానికి ధర్మశాస్త్రం అనుమతించిన 39 కొట్టేవాళ్ళు. ఎందుకంటే ఒకవేళ లెక్క ఒకటి తప్పిపోయి ఇంకొకటి ఎక్స్ట్రా కొడతామేమో అని. ఈ రీతిగా ఆలోచన చేసుకుంటూ పోతే యూదులు వారి కట్టుబాట్ల కొరకు వారి జీవితాన్ని ఎంతో మారుస్తూ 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 వచ్చినారు. పౌలు గారు ఏమంటారంటే కొన్ని మార్పులు మంచివి కావచ్చు, కానీ అనేక మార్పులు వారిని మూర్ఖత్వం వైపు నడిపిస్తూ ఉన్నాయి. వారు ఆ అక్షరానికి, ఆ విధులకు ఇచ్చినటువంటి ప్రాముఖ్యతను బట్టి వారి జీవిత విధానం మారిపోతూ ఉంది, వారి ఆలోచన విధానం మారిపోతూ ఉంది, వారి బ్రతుకు మారిపోతూ ఉంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ అనవసరమైన వ్యర్థమైనటువంటి కట్టుబాట్ల నుంచి విడుదలనిస్తూ ఉన్నాడు. ఆ భారాన్ని మన నుంచి తీసివేస్తూ ఉన్నాడు. ఇంకా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నేటి ధ్యానంలో విముక్తినిచ్చేటువంటి దేవుడు. బానిస జీవితాన్ని, దాసుల జీవితాన్ని జీవిస్తున్న వారిని స్వేచ్ఛనిచ్చినాడు. పాపపు బంధకం నుంచి విడిపింపలేము అని బాధపడుతున్న వారికి ఆ సంకెళ్లను తెగ్గొట్టి నూతనమైనటువంటి స్వేచ్ఛ గల జీవితాన్ని ఇస్తూ ఉన్నారు. పాపం ఇక మీద, పాపపు అధికారం ఇక మీద వారి మీద క్రియ జరిగించకుండా దాని నుంచి విడుదలనిచ్చేటువంటి దేవుడు. అయా ఇదిగో ఈ వ్యసనాన్ని జయించలేకపోతున్నాం, ఈ సమస్యను జయించలేకపోతున్నాం అంటే విముక్తినిచ్చే పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. స్వేచ్ఛనిచ్చేటువంటి దేవుడు. ఇకపై పాపం మన మీద అధికారం చేయకుండా, ఆ వ్యసనం మన మీద అధికారం చేయకుండా, ఆ దురలవాటు మన మీద అధికారం చేయకుండా, ఆ సమస్య మన మీద అధికారం చేయకుండా దాని నుంచి విడుదలనిచ్చేటువంటి బలవంతుడైనటువంటి దేవుడు మనతో ఉన్నాడు. ఆ విముక్తి బలాన్ని, శక్తిని ఇవ్వగలిగినటువంటి దేవుని వైపు ఈ ఉదయకాలం మనం చూస్తాం. మనం జయించలేనటువంటి పందాన్ని ప్రభు మనతో జయింపజేయవాడు. మన శక్తి సామర్థ్యం సరిపోనప్పుడు పౌలు గారిలాగా, ఇదిగో నేను నా బలహీనతల యందు నేను అతిశయిస్తున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడు ఆయన కృప ద్వారా బలవంతున్నైతా ఉన్నా. ఆయన కృప నాలో నింపి, ఆయన శక్తి నాలో నింపి, ఆయన సహాయం నాకు అందించి, ఆయనపై ఆధారపడడం ద్వారా నేను గెలవగలుగుతా ఉన్నానని. అటువంటి విముక్తినిచ్చే బలవంతుడైన దేవుని వైపు చూడండి. కొరింథీయులారా, భూ సంబంధమైన, శరీర సంబంధమైన, ఈలోకపరమైనటువంటి విషయాలకు ప్రాముఖ్యతనిచ్చి ఏది ప్రాముఖ్యతో ఏది గొప్పదో దాన్ని మర్చిపోతా ఉన్నాం. ప్రియమైన వారలారా, ఇంకొక చిన్న కథను మీకు జ్ఞాపకం చేస్తాం. ఒక సహోదరి, లీలా అనేటువంటి సహోదరి, తన జీవితంలో ఒక నిర్ణయాన్ని తీసుకొని ఉన్నత స్థితికి వెళ్ళాల్సిన సమయంలో ఆ నిర్ణయం గురించి ఆలోచన చేస్తూ భయపడుతూ, ఇప్పటి వరకు ఓటమిని అనుభవించిన, ఇప్పటి వరకు సమస్యలు అనుభవించిన, ఇప్పటి వరకు ఇబ్బందులను అనుభవించిన నేను చేయగలనా అని భయపడుతూ ఒక తోటలో కూర్చొని కళ్ళు మూసుకొని ఉందంట. దేవుని అనుగ్రహించినటువంటి ఒక గాలి ఆమెని తాకినప్పుడు ఆమె గ్రహించిందంట, కాలాన్ని, సమయాన్ని, పరిస్థితుల్ని, సమస్యల్ని జయించి ముందుకు తీసుకెళ్ళ పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు నాలో ఉన్నాడు. ఆయన బలమైనటువంటి అగ్నిగా వీచేటువంటి దేవుడు. నా ఆలోచనలు కొంతవరకు కొంత దూరమే వెళ్తాయి, కానీ దేవుని ఆత్మ స్వేచ్ఛ కలిగింది. అది అన్ని వైపులా తన స్వేచ్ఛను చూపిస్తూ అది సాగిపోయేటువంటిది. కనుక దేవుని ఆత్మ ఉన్న చోట స్వాతంత్రం ఉంది, విడుదల ఉంది. దేవుని ఆత్మ ఉన్న చోట సంతోషం ఉంది. కనుక బలవంతుడైన దేవుని వైపు చూస్తూ మన జీవితంలో ఎదిగే కృప దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభు, వాక్యం విన్న ప్రతి విశ్వాసిని దీవించి వారి జీవితంలోని అవసరతల అక్కర్లను తీరుస్తూ మేళ్లతో దీవెనలతో మీరు బలపరచమని యేసు నామంన ప్రార్థిస్తున్నాం స్వామి, amen. God bless you. Have a good day. Good morning. దేవుడు మిమ్మల్ని దీవించి ఈ దిన దీవెనలతో నింపును గాక. ఆమెన్.